తుంగతుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల కొరత నివారించాలి. గత కేసీఆర్ ప్రభుత్వం వైద్య విధాన పరిషత్ ఆధీనంలో 100 పడకల ఆసుపత్రిని మంజూరీ చేయడం జరిగింది. 100 పడకల ఆసుపత్రిలో డాక్టర్లు లేక నిత్యం వస్తున్నటువంటి రోగులు ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. వైద్య విధాన పరిషత్ పరిధిలో ఉన్న హాస్పిటల్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు డాక్టర్లను ఉంచకుండా వివిధ ప్రాంతాలకు బదిలీ చేయడం జరిగింది. ఆ బదిలీ చేసినటువంటి డాక్టర్లను వెంటనే తుంగతుర్తి ఆసుపత్రిలో ఏర్పాటు చేయాలి. డాక్టర్ల కొరతతో పాటు మందుల కొరత కూడా లేకుండా నివారించాలి. జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి తుంగతుర్తి మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్ల కొరతను వెంటనే పరిష్కరించాలి. 100 పడకల ఆసుపత్రి నిర్మాణము మధ్యలో ఆగిపోయింది. దాని నిర్మాణాన్ని వెంటనే పునర్ప్రారంభించాలి. జిల్లా కలెక్టర్ గారు జిల్లా వైద్యాధికారులతో సంప్రదించి ఇక్కడ ఉన్నటువంటి వెంపటిలో పనిచేస్తున్నటువంటి ఇద్దరు డాక్టర్లను తాత్కాలికంగానైనా తుంగతుర్తి ఆసుపత్రిలో ఏర్పాటు చేసి నిత్యం వస్తున్నటువంటి రోగులకు అందుబాటులో ఉండే విధంగా, వారికి వైద్య సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే గత పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినటువంటి బూర నర్సయ్య గౌడ్ గారు ఇచ్చినటువంటి అంబులెన్స్కు రవాణా సౌకర్యానికి కూడా డబ్బులు కేటాయించకుండా వైద్యాధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నందున అప్పుడప్పుడు ప్రమాదవశాత్తు పాము కాటుకు గురై, తేలుకాటుకు గురై వస్తున్నటువంటి రోగులు ప్రమాదవశాత్తు వచ్చిన సందర్భంగా ఇతర ఆసుపత్రులకు తరలించేందుకు ఇబ్బందిగా ఉన్నది. ఆ అంబులెన్స్ నడవడం కోసం జిల్లా వైద్య శాఖ నుండి నిధులు కేటాయించే విధంగా జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. వెంటనే డాక్టర్లను ఏర్పాటు చేసి డాక్టర్ల కొరత నివారించాలి అని బీఆర్ఎస్ పార్టీ తుంగతుర్తి మండల కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.